హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. ఇప్పుడు కొత్త స్టాక్ అయితే వచ్చింది. Unboxing వీడియోకి అయితే రెడీగా ఉన్నాము. సో మీరు కూడా రెడీగా ఉండండి చూడడానికైతే. సో మనకైతే టోటల్గా 6 బ్యాగ్స్ వచ్చాయండి. ఇందులో మనకు కావాల్సినవి అంటే ఇప్పుడు మనం L and XL పెట్టేవి చూపిస్తాను. మిగతావి ఇట్లా XXXL feeding అలా కూడా ఉంటాయి. బట్ అయితే అన్నీ Unboxing అంటే కష్టం. సో ఇప్పుడైతే మనమైతే Unboxing వీడియోలో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో, ఏవైతే కొత్త మోడల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూసేద్దాం. సో గెట్ రెడీ అండి, వాచ్ చేసేద్దాం ఇప్పుడైతే.
చూసారు కదండి, పెద్ద పార్సల్స్ అయితే వచ్చేసినాయి. స్టాక్ అయితే కొత్త స్టాక్ వచ్చింది. వెయిట్ చేశాను ఒక కొత్త మోడల్స్ రావాలని, ఎందుకంటే మనకు ముంబైలో ఎగ్జిబిషన్ జరిగాయి. సో అక్కడ మనకు కొంచెం ఫ్లోటింగ్ అక్కడ ఉంటుందని చెప్పేసి మనకు కొత్త డిజైన్స్ రాలేదన్నమాట. ఇప్పుడైతే కొత్త డిజైన్స్ వచ్చాయని ఎక్కువ స్టాక్ అయితే బుక్ చేశాను. ప్లీజ్ ఇందులో ఉన్నాయన్నీ కూడా వీడియో కాల్ చేసి చూపెట్టడం అనేది అయితే ఇంపాసిబుల్ అండి. బట్ ఎందుకంటే ఇందులో ఉన్నాయని కాదు, ఇందులో ఎమ్ములు ఉన్నాయి, XXLs ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. స్టాక్ అంతా ఇక్కడికి తెప్పించుకున్నాం, వాళ్ళ గోదాం పంపించేసి. ఎందుకంటే ఆఫ్లైన్లో కూడా చాలా కొత్త స్టాక్ అడుగుతారు కాబట్టి ఆన్లైన్ ఆఫ్లైన్ వాళ్ళకు తీసుకున్నాకనే నేను గోదాంకి అయితే పంపడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇవి మనకు కొత్త మోడల్స్ అన్నీ వచ్చాయి కాబట్టి ఇక్కడికే తెప్పించాను నేను. Unboxing video మన రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇవన్నీ కూడా ఒకటే సైజ్ కాదు, కొన్ని ఎమ్ములో ఉంటాయి, ఫీడింగ్లలో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే రెగ్యులర్గా ఒక బాక్స్ అనుకుంటాను, ఇది L and XL సైజెస్లో ఉండేవి. సో ఇంకొక బాక్స్ కూడా సేమ్ రిపీటెడ్ పీస్ ఇంకో దాంట్లో ఉంటుంది. అయితే మోడల్స్ అయితే చూసేద్దామండి కొంచెం ఫాస్ట్గా. Unboxing అంటే టైం ఎక్కువ కూడా పడుతుంది. ఇలా అయితే మనకైతే ఫ్రాక్ మోడల్ అయితే వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 860 అండి. 860 ఆల్ఫైన్లో ఫ్రాక్ మోడల్లో చాలా బాగుంటుందండి. ఇదైతే క్లాత్ కూడా చాలా బాగుంటుంది అండ్ మనకు మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆల్ఫైన్ క్లాత్లో 860 రూపీస్లో మనకు ఆల్ఫైన్ క్లాత్ వస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి dark Rama green colour combination. ఇందులో మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది అండ్ వైన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. హ్యాండ్స్కి ఇలా కుచ్చు హ్యాండ్స్ కూడా వచ్చేసి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. చాలా అంటే చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ మోడల్స్ ఇవన్నీ కూడా ఆల్ఫైన్ బాక్సే ఓపెన్ చేసండి. క్రష్ బాక్స్ ఓపెన్ చేస్తే అది క్రష్ పని ఉన్నాయి. సో అందుకోసం ఇదైతే ఆల్ఫైన్ బాక్స్ అని చెప్పేసి ఆల్ఫైన్ nighties రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. అదే కాక కొత్త మోడల్స్ అన్ని ఆల్ఫైన్లు ఎక్కువ వచ్చాయి. సో ఆల్ఫైన్ బాక్స్ ఓపెన్ చేశాను మీకు. L and XL సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎల్కి ఎక్సెల్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది. 2 ఇంచెస్ అయితే డిఫరెన్స్ అయితే వస్తుందండి ఎక్సెల్ సైజ్కి ఎల్ సైజ్కి. బట్ ప్రైజెస్ మాత్రం నేనైతే సేమ్ ఇస్తాను. ఎక్కువ ఉన్నా సరే కానీ అయితే ప్రైస్ అయితే సేమ్ ఇస్తాను. ఎందుకంటే నాకు వీడియోకి టైము సో నాకు వీడియోకి టైము సరిపోదు కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను, అంతే తేడా.
రూపీస్.
Front and back star neck వచ్చేసింది 890 రూపీస్లో. దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే చూద్దామండి. దీంట్లో మనకు ఒక రకమైన మటన్ కలర్ అంటారు కదా, ఆ colour combination and one more colour combination అయితే దొరకవండి. సెట్స్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, దొరకవు తొందరగా కలర్స్ అయితే. సో చూస్తాను ఇంకో కలర్ ఏదొచ్చిందో. రెండే వచ్చినాయారా?
టూ కలర్సే వచ్చినాయండి. సో ఇదైతే మనకైతే ఇది ఒక కలర్ కాంబినేషన్ అయితే 890 రూపీస్లో. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. బట్ అయితే మీరు స్టార్ నెక్లో ఇంకొక మోడల్ కూడా వచ్చేసింది, స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. బట్ ఏంటంటే ఉన్నాయన్నీ వీడియో కాల్లో కావాలి అంటే మాత్రం మా వల్ల అయితే కాదండి, నేనైతే దానికి యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే సదిరేస్తాము, వెళ్ళిపోతుంది. ముందు రోజు తీసుకున్న వీడియో ఇది, అప్పటికప్పుడు తీసుకున్న వీడియో కాదు, ముందు రోజు ప్లాన్ చేసుకునే వీడియో అనమాట. ఈ వీడియోని మళ్ళీ తీసుకున్న ఏమంటే మిగతా మొత్తం గోదాంకి ఇక్కడికి ఎంతైతే అవసరం ఉందో అంత ఉంచుకొని, ఎందుకంటే మనకి ఎంలో రిక్వైర్మెంట్ ఉంటుంది ఆఫ్లైన్కి, అండ్ ఎక్సెల్లో రిక్వైర్మెంట్ ఉంటుంది, డబల్ ఎక్సెల్లో రిక్వైర్మెంట్ ఉంటుంది, అండ్ ఫీడింగ్లో అన్నీ కూడా నాకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ తీసేసుకొని రిమైనింగ్ అంతా కూడా మన వీడియో కాల్స్కి కూడా నైట్లు కావాలి కాబట్టి వీడియో కాల్స్ కోసం అని వాటి కోసం అని, ఇది కూడా 890 అండి. వాటి కోసం అని తీసుకొని రిమైనింగ్ స్టాక్ మొత్తం నేను గోదాంకి పంపించేస్తాము. మళ్ళీ ఇందులో ఉన్నాయని కూడా మాకు వీడియో కాల్ చేసి చూపెట్టండి, అన్ని పీసులు ఓపెన్ చేసి చూపెట్టండి అంటే కాదు, అది బాక్సులు ఇక్కడ ఉండవు, సదిరేస్తారు, అక్కడ పోయినా కూడా సదిరేస్తారు. మీరు స్క్రీన్ షాట్ పెడితే అది నేను అక్కడ ఉన్న పర్సన్ తోటి నేను పంపిస్తాను, ఫోటో అయితే ఇమీడియట్గా అయితే పంపిస్తాము. ఒకవేళ ఫోటో పంపించడం లేట్ అయినా కన్ఫర్మేషన్ ఫోటో పెట్టేస్తాము. ప్యాకింగ్ లోపు మీరైతే ఉంది అని చెప్పగానే పేమెంట్ చేసుకోండి. పేమెంట్ చేసినాక తర్వాత మీకు కన్ఫర్మేషన్ ప్యాకింగ్ ముందు వరకు అయితే కన్ఫర్మేషన్ ఫోటో అయితే పెడతామండి. 5-10 మినిట్స్ 5 మినిట్స్ లోపల మీకైతే ఫోటో కూడా వచ్చేస్తుంది. సో ఇది నా రిక్వెస్ట్, ఇందులో ఉన్నాయని వీడియో కాల్ చేయండి, బాక్స్ లైన్ ఓపెన్ చేసి వీడియో కాల్ చేయడం కాదు. ముందు రోజు తీసుకున్న వీడియో స్టాక్ అంతా సదిరిపోతుంది, గోదాంకి వెళ్ళిపోతాయి, ఆఫ్లైన్కి వెళ్ళిపోయి ఆఫ్లైన్కి వెళ్ళిపోతాయి అనమాట. ఆన్లైన్ వాళ్ళ చేతిలో ఏది ఉండదు, మొత్తం నా మీద డిపెండ్ అయి ఉంటుంది. మళ్ళీ వాళ్ళని మీరైతే క్వశ్చన్ చేయకూడదు. ఇది వచ్చి డార్క్ రాణి పింక్ కలర్, ఆరెంజ్ కలర్, మంచి బ్లూ అండి, డిఫరెంట్ బ్లూ, ఏమంటారు రాయల్ బ్లూలో లైట్ ఒక రకమైన బ్లూ అండి, మంచి బ్లూ, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇది కూడా 890 రూపీస్లో అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా తెప్పించాను నేనైతే, అన్ని కొత్త ప్యాటర్న్స్ పెడుతున్నాను, అన్ని కూడా కొత్త మోడల్స్ వచ్చాయి. కావాలనుకుంటుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఫస్ట్ స్క్రీన్ షాట్ పెట్టండి, ఏదైనా సరే కావాలనుకున్నది స్క్రీన్ షాట్ పెడితే మీకు ఇస్తాం, ఇవ్వమని చెప్పట్లేము. బట్ ఏంటంటే కొంతమంది అయితే ఎట్లా అంటే ఎందుకు చేయరు వీడియో కాల్ అని అడుగుతున్నారు. ప్లీజ్ పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి, వెళ్ళిపోయినాక వాళ్ళు ఎక్కడుందో తెలియదు. మీరు ఫోటో పెట్టగానే అవైలబుల్ అని చెప్పి బిల్లు పెడితే మాత్రం పేమెంట్ చేసుకోండి. కన్ఫర్మేషన్ ఫోటో మాత్రం ప్యాకింగ్ అయ్యేలోపు, ప్యాకింగ్ ఫోటో పెడతాం కదా ఎలాగో, ప్యాకింగ్ అయ్యేలోపు మీకైతే పంపిస్తాం. మంచి ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది కదండి, డిఫరెంట్ కలరు, ఎంత బాగా వచ్చింది. నెక్ ప్యాటర్న్ అయితే అసలు అద్దరిపోయింది. మంచి మరీ డార్క్ కలర్ కాదు, మరీ లైట్ కలర్ కాకుండా మంచి అసలు పీచ్ కలర్లో అండ్ ఎల్లో కలర్లో బ్లూ కలర్ షేడ్లో 890 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ ఇవి కూడా చాలా పీసెస్ పెట్టామండి, ఎందుకంటే ఎప్పుడు కూడా ఎట్లనే పెడతాము తెలిసిందే మీకు. Unboxing అంటేనే అసలు craze of craze of craze ఉంటుంది. అండ్ చాలా బాగుందండి. ఇది కూడా మనకు 890లో స్క్వేర్ నెక్ వస్తుంది, front and back square neck అయితే వచ్చింది.
చాలా ఫ్యాన్సీ ఉంది కలర్ కాంబినేషన్స్. అండ్ కొంచెం సమ్మర్ వస్తుంది కాబట్టి ఇలా స్క్వేర్ నెక్స్ అయితే బాగా ప్రియారిటీ ఇస్తారు. సో ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. కావాలనుకునే ఏది నచ్చితే, ఏ మూలలో నచ్చినా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. స్క్రీన్ షాట్ పెడితే ఇస్తాం 100%. మీకు ఇవ్వడం కోసమే, ఇవ్వకుండా ఉండడం వల్ల నాకు వచ్చేది ఏమీ లేదండి. ఇస్తే మాకే పైసలు వస్తాయి, అది మాత్రం మర్చిపోకూడదు. అండ్ ఇది ఇట్లా దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఒక్కొక్క సెట్లో ఎన్నెన్ని పీసెస్ పెట్టాము. ఇది కూడా స్టార్ నెక్ చూడండి, కలర్స్ ఎంత బాగున్నాయో. చిన్న చిన్న పుల్లతోటి స్టార్ నెక్, మంచి కలర్ కాంబినేషన్స్. ఇదైతే ఎన్ని సెట్స్ వచ్చినాయి చూడండి, తీస్తా ఉంటే అయ్యే ఉంటాయి. సో ఇలా ఎక్కువ ఎక్కువ సెట్సే పెడుతుంటామండి, ఎక్కువ ఎక్కువ సెట్సే పెడుతుంటాము. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా 890 రూపీస్ అనమాట. కొంచెం ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉన్నాయి, చూపిస్తాను నేనైతే. ఇదేదో బాగుందండి డిఫరెంట్గా అంతా చూడండి. వావ్, మన పింక్ ఇదైతే మళ్ళీ రీస్టాక్ అయితే అప్పుడు అయిందని చెప్పాను కదా, ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇది రీస్టాక్ అయితే అయ్యింది బాగానే. మళ్ళీ పీసెస్ చాలా అంటే చాలా మినిమం ఇవైతే మనము. అండ్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్. ఇది వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది ఇందులో. అండ్ పింక్ అండి, డార్క్ పింక్, రాణి పింక్ ఇట్లా పెట్టుకుంటాం, మంచి red and pink colour, red colour and navy blue colour combination అండి. ఎంత బాగుంది కదా. 890 కాస్ట్ ఇది. సూపర్ అంటే సూపర్. ఇట్లా ఫోటో తీయండి ఒకటి. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది అసలుకి, ఎక్సలెంట్గా ఉంది. తమ్నైల్ కూడా ఇదే పెడతాను. సో బ్యూటిఫుల్గా ఉందండి. 890 రూపీస్లో ఎక్సలెంట్ మోడల్, చాలా బాగా వచ్చింది. అండ్ మనకు చాలా పీసులు అమ్మినాము, మధ్యలో రీస్టాక్ అన్నాను, రీస్టాక్ వచ్చింది, పోవడం జరిగింది. వీడియో పెట్టేంతసేపు నేను ట్రిప్లో ఉన్నాను, ట్రిప్కి పోయొచ్చే లోపల పోవడం జరిగింది. స్టార్ నెక్స్ అయితే చాలా బుక్ చేశామండి. ఇది కూడా ఒకటి ఫ్లోరల్లో ఇది తీసేస్తాను. సో చాలా వచ్చినాయండి, చాలా నైటీస్ అయితే వచ్చినాయి. కావాలనుకున్న బుక్ చేసుకొని. క్రషెస్ పన్లో కూడా కొత్త మోడల్స్ ఉన్నాయి, 2-3 మోడల్స్ అయితే చూద్దాం. ఇదంతా క్రషెస్ పన్ బాక్స్ అండి, అదంతా ఆల్ఫెన్ బాక్స్ కదా. ఇది క్రషెస్ పన్లో కొత్త కొత్త డిజైన్ చూడండి, కొత్త డిజైన్ వచ్చింది, కొత్త డిజైన్ టైప్లో చాలా బాగా వచ్చింది. 795 కాస్ట్ వచ్చి 795లో ఎంత బాగుందో కదండి. ఇందులో చాక్లెట్ బ్రౌన్ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ మెరూన్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా బాగా వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. 795. ఇందులో అంతా కూడా కొత్త కలెక్షన్. ఇది కూడా ఇందులో కూడా ఆల్ఫెన్స్ వచ్చినాయండి, పైన క్రష్ వచ్చింది. ఎంత బాగున్నాయండి అసలు నైటీస్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేశాను, నా ప్రాణం ఆగట్లేదు, నేనైతే అసలు ఊరుకోలేను కదా. ఇదంతా కొత్త కొత్త స్టాక్, స్టార్ నెక్ టైప్లో, front star neck, back side high neck. పూలు చూడండి, డార్క్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ యాష్, అసలు కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయి కదా. అసలు చెప్పాను, కొత్త డిజైన్స్ అండి, అన్నీ కూడా కొత్త డిజైన్స్. ఎగ్జిబిషన్స్ అయిపోయినాయి కాబట్టి వాళ్ళ ఓల్డ్ స్టాక్ అక్కడ మ్యానుఫ్యాక్చర్ దగ్గర జరిగే ఓల్డ్ స్టాక్ మొత్తము పోతుంది. అక్కడ పోయినాక ఇప్పుడు కొత్త మ్యానుఫ్యాక్చర్ అయినవన్నీ కూడా వస్తాయన్నమాట. సో నేను వెయిట్ చేశాను చాలా, 2-3 రోజుల నుంచి, అంటే 1 వీక్ నుంచి వెయిట్ చేసి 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 కావాలి కావాలన్నట్టుగా ఇప్పుడైతే బుక్ చేశాను. అందుకే మనకైతే స్టాక్ అయితే ఎక్కువ వచ్చింది. కావాలనుకున్న స్క్రీన్ షాట్ పెట్టండి. నాకైతే కొంచెం ఆయాసంగానే ఉన్నాను నేనైతే. ఇవన్నీ ఎక్కువ ఎక్కువ పీసులు అండి. 3D digital, వా, ఇది కూడా ఆల్ఫైనే ఉంది కదా, పైన ఒక్కటే క్రష్ వచ్చింది. చాలా వచ్చినాయండి స్టాక్. అబ్బా, ఎన్ని డిజైన్స్! ఇదంతా ఆల్ఫైనే అండి. ఆల్ఫైన్స్ మన కాడ ఎక్కువ పోతాయి. Best of the best quality ఉంటుంది కదా అమ్మా. సో కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి, హ్యాపీగా చూపిస్తాం. Thank you very much. Keep watching. Bye bye.